Hi friends, welcome to our channel Chinnu Cheyaan one five one zero. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే చిన్నుని తీసుకొని జూ పార్క్ దగ్గరికి అయితే వచ్చాము. టికెట్ తీసుకొని లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు బ్యాగేజ్ చెకింగ్ ఉంది. ఎందుకోసం అంటే లోపలికి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ కవర్స్ కానీ అలో లేదు. Even Kurkure covers, biscuit covers, chocolate covers ఏమున్నా సరే డస్ట్బిన్లో పడేసేసి వాళ్ళైతే పేపర్ బ్యాగ్స్ ఇస్తారు, అందులోనే తీసుకెళ్ళాలి. ఎంట్రీ టికెట్స్ వచ్చేసి బిలో త్రీ ఇయర్స్ పిల్లలకైతే టికెట్ లేదు. త్రీ టు ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకైతే fifty rupees, above twelve years వాళ్ళందరికీ హండ్రెడ్ రూపీస్. లోపలికైతే ఎంటర్ అయ్యాము. చిన్ను చూడండి అటు ఇటు పరిగెడుతూ ఫుల్ ఆడుకుంటున్నాడు. అలాగే లోపల తీసుకెళ్ళడానికి వెహికల్స్ ఉన్నాయి. ఈ వెహికల్కి సపరేట్ టికెట్ ఉంటుంది. టికెట్ వచ్చేసి ఒక్కొక్కరికి సిక్స్టీ రూపీస్. మేము చిన్ను ఉన్నాడు కదా ఎక్కువసేపు నడవలేడనేసి మేము కూడా టికెట్ అయితే తీసుకున్నాము. టికెట్ తీసుకున్న ప్రతి ఒక్కరికి చేతికైతే బ్యాండ్ వేస్తారు. జూ పార్క్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు. సఫారీలో వెళ్తుంటే లొకేషన్ చూడండి ఎంత బాగుందో, చుట్టూ చెట్లు, చల్లగా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే వైట్ టైగర్ ఉందనేసి వెహికల్ అయితే ఆపేశారు. అక్కడికి వెళ్ళి చూస్తే టైగర్ అయితే పడుకొని ఉంది. జంతువులన్నీ అనుకున్నాయేమో ముందే, మాకంటే వింత జంతువులు మమ్మల్ని చూడ్డానికి వస్తున్నాయి, వాళ్ళతో మనకేం పని, హ్యాపీగా మనం పడుకుందామనేసేసి. ఇక్కడ నేను చిన్ను అయితే హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ ముందుకైతే నడుచుకుంటూ వెళ్తున్నాము.
స్విమ్మింగ్ చేస్తుంది.
అదొద్దు.
कुछ ज्यादा ही बड़ा है। పెద్దగా ఉంటారా నీళ్ళకంటే తాగట.
తోక అల్లాడిచ్చింది నాన్న.
హిప్పోనైతే చూసేసాము. హిప్పోని చూసిన తర్వాత కొంచెం ముందుకైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ చూడండి తెల్ల జింకలు ఎన్ని ఉన్నాయో, ఎంత ముద్దుగా ఉన్నాయంటే అంత ముద్దుగా ఉన్నాయి. అటు ఇటు పరిగెడుతూ మేత అయితే మేస్తున్నాయి. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అయితే ఏనుగులు ఉన్నాయి, పెద్ద పెద్ద ఏనుగులు.
చెవులు పెద్దగా ఉన్నాయి వాళ్ళది.
పికాక్ అక్కడ ఉంది చూడు, పికాక్
కనపరాలే.
అటు అక్కడ.
ఇక్కడ చూస్తున్నారా తోడేలు ఎంత ప్రశాంతంగా నిద్రపోతుందో. మేము వెళ్ళిన టైమో ఏంటో అన్ని జంతువులు కూడా పడుకొనే ఉన్నాయి. ఇక్కడ ఏంటి ఇంత క్యూ లైన్ ఉంది అనుకుంటున్నారా? సింహాలు అలాగే జింకలు చూపించడానికి మనల్ని అయితే బస్సులో తీసుకెళ్తారు. దీనికి వచ్చేసి సపరేట్ టికెట్ అనమాట. ఒక్కొక్కరికి సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇక్కడ ఇప్పుడైతే మా టర్న్ వచ్చేసింది, బస్సు వచ్చింది, బస్సులోకి అయితే ఎక్కేసాము.
కూర్చుంటానా?
ఇక్కడ చూడండి చెట్టుకు అటు సైడు సింహం కనిపిస్తుందా? ఎక్కడెక్కడైతే జంతువులు ఉంటాయో అక్కడైతే బస్సును కొంచెం స్లో చేసి లేదంటే ఫైవ్ మినిట్స్ ఆపి అందరికీ జంతువులను చూపించుకుంటూ అయితే బస్సును వెళ్తారు.
ఇక్కడ సింహం అయితే చూడండి అందరిని అటు ఇటు చూస్తూ ఉంది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత జింకలు ఉన్నాయి చూడండి. ఎన్ని జింకలు ఉన్నాయో చూసే కొద్దీ జింకలే కనిపిస్తున్నాయి. నే నేనైతే మీతో ఒక విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నాను. కంపల్సరీ క్యాష్ అయితే క్యారీ చేయండి. మేమైతే తీసుకెళ్ళక చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము. ఫస్ట్ టికెట్ దగ్గర కూడా క్యాష్ కానీ లేదంటే కార్డే యాక్సెప్ట్ చేస్తారు, స్కానర్ అయితే లేదు. ఫుడ్ తినడానికి అయితే వెళ్ళాము. అక్కడ వచ్చేసి మాకైతే సిగ్నల్సే లేవు, ఎంత ట్రై చేసినా స్కాన్ అవ్వలేదు. కాబట్టి కంపల్సరీ క్యాష్ అయితే క్యారీ చేయండి. ఇక్కడ చూడండి జింకలన్నీ ఎలాగ తింటున్నాయో.
సీతా సీతా
డైనోసార్ పార్క్లోకి అయితే వచ్చేసాము. పిల్లలందరూ భలే ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ చూడండి చిన్న డైనోసార్ పిల్లలు రియల్ పిల్లల్లాగే ఉన్నాయి కదా, కానీ అక్కడ ఎంత బాగా సెట్ చేశారో చూడండి.
చిన్న హాయ్ చెప్పు.
ఈ పార్క్ చాలా అంటే చాలా పెద్దగా ఉంది.
వచ్చా. ఏ వస్తాడు దగ్గరికి, జాగ్రత్త నువ్వు. దగ్గరికి వచ్చా, వచ్చాడు దగ్గరికి వచ్చా. చిన్ను దగ్గరికి వస్తాడు, జాగ్రత్త నువ్వు.
డైనోసార్ ఆజా డైనోసార్ డైనోసార్.
ఇంకా చాలరా.
ఈ డైనోసార్ పార్క్ వచ్చేసి చాలా అంటే చాలా పెద్దగా ఉంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. మేమైతే అన్నీ తిరిగేసాము. చిన్ను అయితే ఏడుస్తున్నాడు, ఇంకా బయటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం అనేసి బయటికి వచ్చేసి అయితే సఫారీ అయితే ఎక్కేసాము. ఇంకా మధ్య మధ్యలో ఎక్కడైనా ప్లేస్లు ఉంటే ఆప్ అయితే మనకు చూపిస్తూ ఉంటారు. ఆ సఫారీ వెళ్ళిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ వచ్చే సఫారీలో అయితే మనం వెళ్తాము. ఇక్కడైతే రెప్టైల్ హౌస్ కనిపించింది, పాములు చూద్దామనేసి మేమైతే లోపలికి వెళ్తున్నాము.
చిన్న ఇక్కడ కదులుతుంది ఇక్కడ.
లేస్తుంది పైకి.
చిన్నగుతున్నాడు డాడీ.
లేస్తుంది.
అదిగో కనిపిస్తుంది, ఇదిగో
తింటున్నాడే.
అద్దుడా తాడ. అదిగో వాటర్లు అన్ని పైకి పెట్టారు తలకాయలు తలలు.
ఇక్కడ చాలా పెద్ద పెద్ద పాములు అయితే ఉన్నాయి. వీటన్నిటిని అయితే చూసేసుకుని బయటికి అయితే వచ్చేసాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.